రోహిణి గారు ఉన్నారు అక్కడ. ఆ, మీకు తెలిసిన ధరణులు నక్షత్రాలు
యా, చెప్తున్నాను కదా. Yeah yeah please please. I know my speech is intriguing, but please wait till the climax. So Rohini గారు ఇద్దరు ఉన్నారు అంటే రెండు నక్షత్రాలు ఉన్నట్టు. ఒకళ్ళేమో హీటీంలో ఉంటే ఇంకొకళ్ళు ఓరినా కొడకల్లో ఉన్నారు. సో మల్టీ స్టార్ అని చెప్పుకోవచ్చు మనం. సో అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ బీటీఎస్కి బీటీఎస్ ఎక్స్పీరియన్సెస్ చెప్ప చెప్పుకోవాలి మనం.
నాకు అర్థం కావట్లేదు సార్. అదే కదా నా బాధ ఎప్పటి నుంచి. హా?
బీటీఎస్ బీటీఎస్ తెలుసు కదా మీకు, సాంగ్స్ చాలా బాగుంటాయి, వినండి.
ఓ, ఓకే. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ఏం జరుగుతుంది?
సో నేను ఎక్కడికి వెళ్ళట్లే, ఎక్కడ ఉన్నా. సో పాపి కొండలో ఉన్నప్పుడు, ఈ ఫిలిం షూటింగ్ అవుతున్నప్పుడు నేను అక్కడ బాగా ఎంజాయ్ చేశాను. పాపికొండ, మణికొండ, విజయ్ దేవరకొండ. ఓకే, అండ్ చిన్నప్పుడు పంపరంలో ఒక సాంగ్ నాకు బాగా ఇష్టం.
మీ చిన్నప్పుడు మీరు ఎప్పుడు పుట్టారు, నేను ఎక్కడున్నాను, నేను వచ్చానో లేదో ఈ భూమి మీదకి ఎవడికి తెలుసు, ఏంటి?
అదే చెప్తున్నా చెప్తున్నా సో మానస వీణ మధుగీతం మనకెందుకులే మింగేద్దాం.
మీరు నేను అడగకూడదు అనుకుంటా పదం, లాస్ట్ పదం, దయచేసి వెళ్ళిపోతే చాలా బెటర్ ఉంటుంది. ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఇప్పుడు ఈ సినిమా రెస్పాన్స్.